నేను ఇక్కడ ఏమన్నా అంటే రోడ్డు ప్రమాద రోడ్డు ప్రమాద బాధితులకు లక్ష చికిత్స ఫ్రీ అన్నాడు. ఇది ఈ ఈ ఒక్క వార్డు చూసినాక నాకు చాలా ఆనందం కలిగింది. రోడ్డు ప్రమాద బాధితులకు లక్ష రూపాయలు ఇచ్చి చికిత్స కూడా ఫ్రీ చేసి ప్రైవేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యం, వైద్య ఆరోగ్య శాఖలో సంస్కరణలకు ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉందని చెప్పిండు. ఈ మాట విన్న తర్వాత ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితులు, అనుకోకుండా సెకండ్లలో జరిగిపోయేటువంటి ప్రమాదాలు, సమయానికి డబ్బులు లేక ప్రాణాలు కాపాడుకునే దానిలో భాగంగానే చేస్తున్నటువంటి కృషి చేస్తున్నటువంటి కుటుంబాలు ఎన్నో అంతమవుతున్నటువంటి పరిస్థితులు మీకు తెలుసు. అయితే ప్రమాదానికి గురి అయిన ఎంబడే హైదరాబాద్ నగరంలో ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే మినిమం ఇరవై వేల ఇరవై లక్షల నుంచి మ్యాక్సిమము కోటి రూపాయల వరకు బిల్లులు అయినటువంటి హాస్పిటల్ నేను చూసిన, స్వయాన నేను పోయి మాట్లాడినా. తాను జీవితకాలం సంపాదించలేని డబ్బు ఇలా ఒక కాలు ఇరిగితే, ఒక నడుము ఇరిగితే, లేదంటే వెన్నుపాము పని చేయకుండా పడిపోతే అలాంటి టైంలో చికిత్సకు కావాల్సినటువంటి డబ్బు లేక కుటుంబాలు తల్లడిల్లేటువంటి పరిస్థితి. కానీ ఎవరికి తెలియదు ప్రమాదం అనేది ఎలా సంభవిస్తుందో. అది సాధారణ ప్రజలకైనా సాక్షాత్తు ముఖ్యమంత్రులకైనా త్రివిధ దళాల అధిపతులకు కూడా ప్రమాదం సంభవించింది మనకు తెలుసు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్లో పోయినా వాతావరణం అనుకూలించా అనుకూలించకనా లేకుంటే అక్కడ ఉన్నటువంటి హెలికాప్టర్ ప్రాబ్లమా తెలియదు కానీ ఆయన చనిపోయాడు. అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రధానమైన మంత్రి అయిన తర్వాత త్రివిధ దళాల అధిపతే హెలికాప్టర్ క్రాష్ అయి చనిపోయాడు. అయితే గాలిలో కూడా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, భూమి మీద కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదం అనేది చెప్పిరాదు, తెలిస్తే మనం ఖచ్చితంగా ప్రమాదానికి గురికాం. ఇలాంటి సందర్భాల్లో జరుగుతున్నటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణాలు కాపాడు కోసం కాపాడుకోవడం కోసం ఆసుపత్రిలో పడ్డప్పుడు మళ్ళీ రెండో ప్రమాదంగా ఈ కుటుంబానికి ఇలా ఈయనొక్కడు ప్రమాదంలో పడితే కుటుంబం కుటుంబమే మళ్ళీ ప్రమాదంలో పడే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఈ నిర్ణయం చేసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏ నిర్ణయం, రోడ్డు ప్రమాద బాధితులకు లక్ష రూపాయలు ఇచ్చి ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తామన్నారు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఫ్రీగా ఉచిత వైద్యం అన్నారు. దీనిలో నేనేమంటే ఇప్పుడు ముందడిగే కావచ్చు, ఖచ్చితంగా ఇది ఈ ఈ అడుగు అనేది ఈ ముందడుగు అనేది సఫలీకృతం కావాలి, హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇలాంటి ప్రభుత్వాలకు ప్రజలు జేజేలు కొడతారు. కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో ఇప్పుడు చాలామంది రెండు వేల పెన్షన్ ఇస్తారు, నాలుగు వేలు ఏమైనా ఆయనతో చాలా మంది ఉంటారు. రైతు బంధు ఇలా ఉన్న పదివేలు ఇస్తున్నారు, పదిహేను వేలు ఏమైనా ఆయనతో ఉంటారు. నేనేమంటానంటే అప్పుల రాష్ట్రంలో ఉన్నదాని అంటే కేసీఆర్ ఇచ్చినట్టు ఇచ్చుకుంటూ కొన్ని సంస్థాగతంగా ఒక అద్భుతమైనటువంటి పనులు చేయడం ద్వారా వచ్చేటువంటి ప్రజలకు జరిగేటువంటి మేలు అద్భుతమైనటువంటి మేలుగా మనం పరిగణించాలి. అలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ఏవేవైతే హామీలు ఇచ్చిర్రో ఆ హామీలు రాష్ట్ర బడ్జెట్కు, రాష్ట్ర బడ్జెట్ను రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి కేసీఆర్ లేక ఏడు లక్షలను పద్నాలుగు లక్షలు ఇరవై లక్షల అప్పు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి ప్రజలకు ఇచ్చుడు కాదు, మళ్ళీ ప్రజలే తెరపాలి. చాలా జాగ్రత్తగా ప్రజలను ఒప్పించుకొని పాలన చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా పేదవాడికి మాత్రం ఎక్కడ కూడా అన్యాయం జరగకూడదు. ఒక బలిసినోనికి అన్యాయం జరిగినా పర్వాలేదు, కానీ పేదవాడికి మాత్రం ఎక్కడ కూడా అన్యాయం జరగొద్దన్న రీతిలో ఈ ప్రభుత్వం పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఇక్కడ ఈ నిర్ణయం ఆలోచన తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్కు నేను వా నిజంగా జేజేలు పలికేటువంటి రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రజలు జేజే పలుకుతారని చెప్పి జేజేలు పలుకుతారని చెప్పి ఆశిస్తున్నాను. రోడ్డు ప్రమాద బాధితులకు లక్ష లక్ష చికిత్స ఫ్రీ, ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం, వైద్య ఆరోగ్య శాఖలో సంస్కరణలకు ప్రభుత్వ కసరత్తు కూడా చేస్తూ ఉన్నది. వైద్య ఆరోగ్య శాఖలో సంస్కరణలకు ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. ప్రైవేటు ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రైవేటు ఆసుపత్రులు మందుల నాణ్యత, హోటళ్ల రెస్టారెంట్లపై టాస్క్ ఫోర్స్ కంపల్సరీ. ఈ మందుల నాణ్యత అనేది చాలా ప్రమాదంగా మారింది దేశవ్యాప్తంగా. ఒక ప్రధాని, ఈ దేశ ప్రధాని ఆరోగ్యం, వైద్యం వైద్యం పైన లేదంటే ఆరోగ్యమైన ఆరోగ్యం ఆరోగ్యం పైన విద్య పైన కాన్సన్ట్రేషన్ చేయగలిగితే, నాణ్యమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేయడు ఆయన. ఈ దేశ ప్రధాని కాన్సన్ట్రేషను చేయడు, ఆయన చదువు చెప్తాడు. ఏ యూనివర్సిటీలో పిహెచ్డి చేసిండు, ఏలో ప్రొఫెసర్ అయినా తెలియదు, ఆయన పాఠాలు చెప్తాడు, పరీక్ష పే చర్చ పెడతాడు. కానీ ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి జ్ఞాన సంపద కలిగినటువంటి జ్ఞాన సంపద ఇవ్వాల్సినటువంటి యూనివర్సిటీని అభివృద్ధి చేసి ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాల్సినటువంటి ప్రధానమంత్రి ఆయన పాఠాలు చెప్పడానికి ప్రయత్నం చేశాడు. ఇక్కడ కల్తీ రకమైనటువంటి మందులతోని ప్రజల ఆరోగ్యం ఖరాబ్ అయిపోతున్నప్పుడు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకపోవడం, కానీ ఏ పని చేసినా భారతదేశానికి ఒక దిశానిర్దేశం చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు తీసుకున్నటువంటి నిర్ణయాలకు ఖచ్చితంగా ఒక దేశానికి ఒక మార్గనిర్దేశం కావాలని కోరుకుంటూ, ఇక్కడ ప్రైవేటు ఆసుపత్రులు మందుల నాణ్యత ఇది చాలా ఇంపార్టెంట్. ప్రైవేట్ ఆసుపత్రులు పెట్టడమే కాదు, వాళ్ళ యొక్క బాధ్యతలు కూడా గుర్తెరగాలి. దోపిడీ, నిలువు దోపిడీ చేసడం ముంచుడు తప్ప వాళ్ళకి బాధ్యతలు లేనట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ప్రజలను ముంచడానికే వైద్యం చేస్తాం, పైసలు గుంజుతాం అన్న రీతిలో ఉన్నారు తప్ప వాళ్ళు లేరు. కాబట్టి వాళ్ళకి బరువు బాధ్యతలు పెట్టాలి. మందుల నాణ్యత చాలా, ఎప్పుడు ఎవరొచ్చి ఎవరు వచ్చి ఎంక్వైరీ చేస్తారో, ఎక్కడ చెక్ చేస్తారో తెలియకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తే రాష్ట్రం వెలిగిపోతుంది, ప్రజల ఆరోగ్యాలు బాగుపడతాయి, పేదవాడు నాకు నా ప్రభుత్వం ఉన్నటువంటి భరోసాతోని బతుకుతాడు. ఆ పని చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, హోటళ్ళ రెస్టారెంట్లపై టాస్క్ ఫోర్స్ ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ హోటల్లో తినబుద్ధి కాదు అది. లేక లేక ఎప్పుడో ఒకసారి ఎవడో బర్త్డే చేసుకున్నప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు తెప్పిస్తే అదొక రకంగా ఉంటా ఉన్నది. ఇంకా చాలా ఘోరాతి ఘోరంగా తెగబడతా ఉన్నారు హోటళ్ళ వాళ్ళు. ఖచ్చితంగా అంటే వాళ్ళు డబ్బుల కోసం దేనికైనా తెగిస్తూ ఉన్నారు. వీళ్ళని కూడా చెక్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చాలా బాధ్యతాయుతంగా పనిచేయాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి. పదిహేను రోజుల్లో తనిఖీలు మొదలు కూడా అయితే ఉన్నాయంట. మళ్ళా తనిఖీలు మొదలైతే త్వరలో బదిలీలు, డైరెక్టరేట్ పోస్టులు కూడా మంజూరు కూడా అవుతాయి. Very good. ఆచార్యులు ఆచార్యులు అధ్యాపకుల మూల వేతనం కూడా పెంచిరంట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. Very good. సిబ్బందికి టంచనగా వేతనం కూడా ఎన్నిక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నంబరు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామవ్వ. నిజంగా నిజంగా ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనైనా ముఖ్యమంత్రి చెప్పిందే వింటారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ దేశంలో ఉన్నాడు, ఆయన ముందర ఎవడు మాట్లాడు. కేసీఆర్ ఇంతకు మొదలు ముఖ్యమంత్రి ఉన్నాడు, మొత్తం ఆయన సంకలో పెట్టుకొని మీటింగ్ పెట్టేటప్పుడు అందరు లైన్లో కూర్చుని పెట్టేది. ఇప్పుడు ఉంటా మన ఒక ఒక జూల సర్కస్లో పోతాం కదా, సర్కస్ పోతాం కదా, సర్కస్ మనం చూస్తుంటాం, లేకుంటే యూట్యూబ్లో కూడా చాలా మంది చూస్తారు. ఒకడు పులులను ఆడిస్తారు, పులులు అవి అవి యాక్చువల్గా పులులు. ఆ పులులు ఇట్లా కట్టి పట్టుకొని పోతే ఆ కుర్చీల మీద కూర్చోమంటే కుర్చీల మీద కూర్చుంటాయి, అందుకెళ్ళి దుంకమంటే అందుకెళ్ళి దుంకుతాయి. ఎమ్మెల్యేలు ప్రజల ద్వారా లక్షల ఓట్లేసి ప్రజలందరూ అసెంబ్లీకి పంపిస్తే, పార్లమెంట్లకు అసెంబ్లీలకు పంపిస్తే వాళ్ళను ఈ పులుల లాంటి వాళ్ళను తీసుకొచ్చి ఈ కుర్చీల మీద కూర్చొని మన కేసీఆర్ ఏం చేసేది, లైన్ మీటింగ్ పెడితే అందరినీ ప్రోటోకాల్ ప్రకారం కూర్చుని పెట్టేది, అయిపోయి. నరేంద్ర మోడీ కూడా అదే చేస్తున్నాడు. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడంటే, ఒక వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉంటే స్వతహాగా నిర్ణయాలు తీసుకున్నటువంటి అధికారం ఇస్తే ఆ మంత్రి నిజంగా ముఖ్యంగా దళితుల నుంచి వచ్చినట్టు వాడు, బీజీల నుంచి వచ్చిన వాళ్ళైతే వాళ్ళ కథ, వాళ్ళ కార్ఖానా, వాళ్ళ రాజసం, వాళ్ళ పాలన విధానం ఎలా ఉంటుంది అనేది రా దామోదరం రాజ నరసింహ దీనికి నిదర్శనం, ఒక ప్రూఫ్. ఇక్కడ ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నెంబర్ అంటే వైద్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదరం నరసింహ నరసింహ గారు ఉన్నారు. ఖచ్చితంగా నేను ఒకసారి కలిసి ఇంటర్వ్యూ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇలాంటి ధైర్య సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి ఇలాంటి మంత్రులు ఈ దేశానికి అవసరం. రోడ్డు ప్రమాద ఘటనలో బాధితులకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్ష వరకు ఉచితంగా వైద్యం అందించేటువంటి పథకాన్ని తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనికి తీవ్రంగా కసరత్తు చేస్తుంది. రహదారుల వెంట జరిగే ప్రమాదాల్లో క్షతగాత్రులకు ఎంత త్వరగా వైద్యం అందిస్తే అంతగా అంతగా వారి ప్రాణాలకు నిలిచేటువంటి నిలిచి ఉండే అవకాశం ఉంటాయి. అందుకే ఆ సమయాన్ని గోల్డెన్ అవర్స్గా ఆ గోల్డెన్ అవర్స్ అని అంటారు. ఈ కీలక సమయంలో వైద్యం అందక ఎంతో మంది మరణిస్తుంటారు. దీనిని నివారించేటువంటి లక్ష్యంతో లక్షల లక్ష ఉచిత వైద్యం పథకాన్ని తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎక్సలెంట్.
మామూలు కాదు. మీ దామోదర నరసింహయ్య గారు మీ మంత్రివర్గానికి మీకు జోహార్లు చెప్పొచ్చు, మీకు ధన్యవాదాలు చెప్పొచ్చు. ముఖ్యమంత్రి గారిని ఇలాంటి మంత్రులతోని వాళ్ళు సర్వ స్వతంత్ర నిర్ణయాలు తీసుకునేలా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్రము వెన్నుదాన్ని ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ప్రోత్సహిస్తుంది. ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖలో కీలక సంస్కరణలకు నాంది పలకమన్న నాలుగు పలకనున్నామని, దాంట్లో భాగంగానే మూడు ప్రధాన విభాగాలైనటువంటి మూడు టాస్క్ ఫోర్స్ వేయనున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదరం రాజనరసింహ తెలియజేశారు. మంగళవారం ఆయన మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. యాక్సిడెంట్ల కేసుల్లో లక్ష ఉచిత వై లక్ష ఉచిత వైద్యంపై కసరత్తు జరుగుతుందని, ఈ పథకం నిబంధనల ప్రకారం క్షతగాత్రులను సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్తే వారికి లక్ష వరకు ఉచిత వైద్యం అందించాల్సి ఉంటుందన్నారు. ఈ పథకం విధి విధానాలు ఖరారు కావాల్సి ఉందని చెప్పారు. కాగా కార్పొరేట్ ప్రైవేటు ఆసుపత్రుల నియంత్రణకు క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ను అమలు చేయనున్నామని, దీనికోసం ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను రంగంలోకి దించాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ఈ మేరకు వచ్చే పదిహేను రోజుల్లో ప్రైవేటు ఆసుపత్రుల్లో తనిఖీలు మొదలవుతాయని చెప్పారు. ప్రజా ఆరోగ్యానికి దెబ్బతీస్తున్న నకిలీ ఔషధాల తయారీదారుల ఆట కట్టించడానికి ఔషధ నాణ్యత, విక్రయాలు తదితర అంశాలపై మరో టాస్క్ ఫోర్స్ బృందాన్ని ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. రాష్ట్రంలో హోటళ్లు, రెస్టారెంట్లు, ఆహార విక్రయదారుల సంఖ్య భారీగా పెరిగిందని, అయితే ఆహార నాణ్యతపై భయాందోళన వ్యక్తమవుతుందన్న దృష్ట్యా ఈ పని చేస్తా ఉన్నారని చెప్పారు. అబ్బబ్బబ్బా, ఏం ఏం తాటబ్బా! నిజంగా హైదరాబాద్ చుట్టుముట్టు మొత్తం కల్తీ నూనె, కల్తీ ఆహారం, కల్తీ పదార్థాల తయారీ, ఇక హోటళ్ళలో కూడా మొత్తం నాసిరకమైన ఫుడ్ పెట్టి నిజంగా హైదరాబాద్కు ఉన్నటువంటి బ్రాండ్ని పొడగొడుతున్నటువంటి వెధవలు ఎవడైతే ఉన్నాడో వాళ్ళని టాస్క్ ఫోర్స్ ద్వారా కేసులు పెట్టి వాళ్ళను లోపలేయాల్సిందిగా, ఇలాంటి హైదరాబాద్ నాణ్యతకు నిదర్శనం కావాలని, హైదరాబాదే కాదు తెలంగాణ రాష్ట్రమే ఒక నాణ్యమైనటువంటి ఆహార పదార్థాలకు ఆరోగ్యానికి ఒక బ్రాండ్గా నిలిచేలా వీళ్ళు పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, అత్యంత దయనీయమైనటువంటి స్థితికి చేరుకోవడానికి కారణము యాక్సిడెంట్ కాబట్టి ఈ యాక్సిడెంట్కు ఖచ్చితంగా ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స అందించడం, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక లక్ష వరకు ప్రైవేట్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో పూర్తి ఉచిత వైద్యము అందించడానికి ప్రభుత్వం నిర్ణయం ఏదైతే తీసుకున్నదో దీన్ని శిరస వహించాల్సిందిగా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు మనస్ఫూర్తిగా స్వాగతిస్తారు. ఈ ప్రజలకు అత్యంత మేలు జరిగే కార్యక్రమాల్లో ప్రభుత్వం వెరీ కఠినంగా వ్యవహరించాలని చెప్పి దాన్ని మేము కోరుతా ఉన్నాం. ఇది ఎక్సలెంట్ పాయింట్గా నిజంగా కా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయాల్లో ప్రథమ స్థానాన్ని ఇది పోషిస్తుందని చెప్పి నేను భావిస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ చాలా ముఖ్యమైనటువంటి పాత్ర దీన్ని ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.